అంచెతన ఏదన్నా అనుకోని విషయం మనకి శుభమేనా అశుభమేనా మన ప్రమేయం లేకుండా అది జరిగింది అంటే ఇది జన్మాంతరమైన కర్మఫలం అని నిర్ణయించుకోవాలి అది శుభమైతే భగవంతుడికి ఒక నమస్కారం చేసుకోవాలి అశుభమైతే రెండు నమస్కారాలు చేయాలి మళ్ళీ జరగకుండా చూడాలి మన ప్రమేయం ఏం లేదు అక్కడ మనం ఏదో కొద్దిగా మామూలుగా ప్రయత్నం చేసాం అని విశేషమైన ఫలితం వచ్చిందనుకోండి మన ప్రయత్నం తక్కువైనప్పుడు ఫలితం పెద్దది ఎలా ఉంటుందండి పిండి కొద్దీ రొట్టి కదా పిండి రొట్టె రొట్టె రాదు కదా కానీ ఎక్కువ వచ్చిందంటే అర్థం అక్కడ ఏదో జరిగింది అది అక్కడ పూర్వజన్మ కర్మ పనిచేసి అంతేకానీ మోటార్ సైకిల్ మీద మనం ఎడమే పెళ్ళకుండా కుడివే పడుతూ గేడు గేరు కూడా మార్చేసి స్పీడ్ యాభై అని చెప్తే నూట యాభై పెట్టేసిన తర్వాత ఏదైనా ప్రమాదం జరిగితే మాత్రం అలా రాసిపెట్ ఏం రాసిపెట్టలేదు నువ్వు కూర్చిపెట్టావు ఇక్కడ నువ్వు తినగా ఉంటే ఆ ప్రమాదం జరగకుండా ఉండి ఇదే మన అజ్ఞానం అంతా కూడా వాడు తెచ్చుకుంటే ప్రమాదాన్ని రాసి పెట్టడం అంటారేటండి వాడు తెచ్చుకున్నాడు ఎంత స్పీడ్ అంటే అంత స్పీడే వెళ్ళాలి కదా ఎక్కువ ఎందుకు వెళ్ళాడు గేర్ ఎందుకు మార్చాడు కళ్ళ ముందు కారణం కనపడుతుంటే ఎప్పుడు కర్మసిద్ధాంతాన్ని చెప్పొద్దండి అది అజ్ఞానం అది ప్రతిదానికి కర్మసిద్ధాంతం పనిచేయదు మనం పనిచేస్తేనే ఏదైనా అవుతుంది